నమస్తే, welcome to the View Point. Bharat target గా ఖలిస్తానీ సానుభూతి పరులు నిధుల సమీకరణకు కెనడాలో భారీ ఎత్తున డ్రగ్స్ దందాలు నిర్వహిస్తున్నారు. తాజాగా అక్కడి పోలీసులు ప్రాజెక్టు సిలికాన్ పేరిట నిర్వహించిన దర్యాప్తులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఆపరేషన్లో నాలుగు వందల డెబ్బై తొమ్మిది కిలోల కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. భారత్ వ్యతిరేక కార్యకలాపాల కోసం డ్రగ్స్ దందాలు నిర్వహిస్తున్నారు అని తెలిపారు. అవును, భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు ఆజ్యం పోసేలా కెనడాలో పెద్ద ఎత్తున డ్రగ్స్ దందాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ పోలీసులు నిర్వహించిన దాడుల్లో నలభై ఏడు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల విలువ చేసే నాలుగు వందల డెబ్బై తొమ్మిది కిలోల కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ ప్రాజెక్టును కెనడాలోని పీల్ రీజనల్ పోలీసులు చేపట్టగా దీని పేరు ప్రాజెక్టు సిలికాన్. ఈ సందర్భంగా స్పందించిన పీల్ పోలీసులు ఈ దాడుల్లో భారతీయ మూలాలున్న ఏడుగురు సహా మొత్తం తొమ్మిది మందిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వీరికి మెక్సికన్ ముఠాలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని వెల్లడించారు. వీరు అమెరికా, కెనడా మధ్య ఉన్న వాణిజ్య ట్రక్కుల రవాణా మార్గాన్ని వాడుకుంటున్నట్లు గుర్తించారు. ఇదే సమయంలో ఈ డ్రగ్స్ అక్రమ వ్యాపారం నుంచి వచ్చే సొమ్మును భారత వ్యతిరేక కార్యకలాపాలకు వినియోగిస్తున్నట్లు వెల్లడించిన పీల్ పోలీసులు ఈ క్రమంలో ఆందోళనలు, ఆయుధాల కొనుగోలు వంటి వాటికి పాల్పడుతున్నారని, పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ మద్దతుతోనే ఈ ఖలిస్తానీ ముఠాలు ఈ విలువైన కొకైన్ ఎగుమతి చేస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. కాగా గత ఏడాది డిసెంబర్లోనూ అమెరికాలోని ఇల్లినాయిస్లో భారతీయ మూలాలు ఉన్న ఇద్దరు కెనడా వాసులను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. వీరి వద్ద నుంచి వెయ్యి పౌండ్ల కొకైన్ను గుర్తించారు. దీనికి సంబంధించిన దర్యాప్తు రెండు వేల ఇరవై నాలుగు జూన్లోనే మొదలైంది. ఇందులో భాగంగా అమెరికా, కెనడా మధ్య వాణిజ్య ట్రక్కులు ప్రయాణించే మార్గాలపై నిఘా ఉంచారు.